పీరియడ్స్ అనేవి కేవలం మీ యూట్రస్ ఇంకా ఓవరీస్ వల్లనే అవుతాయి అనుకుంటున్నారా? కానీ మీ పీరియడ్స్ అనేవి మీ బ్రెయిన్ లెవెల్లోనే స్టార్ట్ అవుతాయని మీకు తెలుసా? So complete story of periods బ్రెయిన్లోనే start అవుతుంది. మన బ్రెయిన్లో హైపోథాలమస్ ఇంకా పిట్యూటరీ గ్లాండ్స్ అనేవి ఉంటాయి. ఇవి హార్మోన్స్ని రిలీజ్ చేస్తాయి. ఫస్ట్ హైపోథాలమస్ తన హార్మోన్స్ని పిట్యూటరీ గ్లాండ్స్కి సెండ్ చేశాక, ఈ పిట్యూటరీ గ్లాండ్స్ మీ ఓవరీస్కి సిగ్నల్స్ లాగా హార్మోన్స్ని సెండ్ చేస్తాయి. సో ఫైనల్లీ హార్మోన్స్ మీ యూట్రస్ మీద యాక్ట్ చేయడం వల్ల మీకు పీరియడ్స్ అనేవి వస్తాయి. మెడికల్లీ హెచ్పిఓ యాక్సిస్ అని అంటాం, అంటే హైపోథాలమో పిట్యూటరీ ఓవేరియన్ యాక్సిస్. సో ఒకవేళ ఇక్కడ ఏదైనా డిస్టర్బెన్స్ అయితే తప్పకుండా మీ పీరియడ్స్ కూడా డిస్టర్బ్ అవుతాయి. అందుకే ఆడవాళ్ళకి stress, anxiety, maybe due to exams or any other issue, first వాళ్ళ పీరియడ్స్ మీదనే ఎఫెక్ట్ చూపిస్తుంది. సో మీ పీరియడ్ హెల్త్ గురించి మరిన్ని మంచి హెల్త్ టిప్స్ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే నన్ను ఫాలో అవ్వండి.